మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాను. తులసి. రచన డాక్టర్ ఎం సుగుణారావు. ధీరజ్ బెంగళూరు వచ్చి 2 రోజులయ్యింది. అతను ఒక ముఖ్యమైన పని మీద వచ్చాడు. 5 ఏళ్ల తర్వాత ఇండియా రావడం. అమెరికాలోని మాసాచూట్స్ విశ్వవిద్యాలయంలో కంప్యూటర్ సైన్స్లో పిహెచ్డి చేశాడు. ప్రస్తుతం అక్కడే ఉద్యోగం. స్వస్థలం విజయవాడ. ముందుగా అమ్మానాన్నలను కలవకుండా బెంగళూరు రావడం ఇష్టం లేదు. అయినా వారి అభిష్టం మేరకే బెంగళూరు రావాల్సి వచ్చింది. ఒక రోజంతా పూర్తిగా విశ్రాంతి తీసుకుని తను బస చేసిన బెంగళూరు గేట్ హోటల్ నుంచి బయటపడ్డాడు. ఆ చుట్టుపక్కల అంతా యువతీ యువకులతో నిండిపోయి ఉంది. అక్కడకు దగ్గరలోనే 2-3 సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీల్లో పనిచేసే ఆడా మగ అంతా చెట్టా పట్టాలేసుకుని తిరుగుతున్నారు. సాయంత్రం 5 అయింది. డిసెంబర్ మాసం. బెంగళూరు వాతావరణం మరింత చల్లగా ఉంది. నడుస్తున్న వాడల్లా ఒక కాఫీ బంక్ దగ్గర షాక్ తగిలినట్టు ఆగిపోయాడు. అక్కడ చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు కాఫీలు టీలు తాగుతూ కబుర్లలో పడ్డారు. ఆ అమ్మాయిల మధ్యలో తెల్లగా పొడుగ్గా ఉన్న ఒక అమ్మాయిని చూసి ఒక్కసారి అతని గుండె కొట్టుకోవడం ఆగిపోయింది. ఆ అందరిలో ఆమె ప్రత్యేకంగా ఉంది. జుట్టు ముడి వేయకుండా జడ వేయకుండా వదిలేసింది. మోకాలి క్రింద వరకు ఫ్రాక్, స్లీవ్లెస్. వాళ్ళ మధ్య దేవకన్యలా మెరిసిపోతుంది. అయితే ఆమె వేళ్ల మధ్య కాలుతున్న సిగరెట్ను చూసి అతనికి కాస్త అలజడి కలిగింది. తను ఇంతవరకు గడిపిన విదేశీ జీవితంలో ఆడపిల్లలు సిగరెట్లు కాల్చడం తనకు ఆశ్చర్యం కలిగించే విషయం కాదు. ఆ సమయంలో అమ్మా నాన్నలు తనను ప్రత్యేకంగా బెంగళూరు పంపిన ముఖ్యమైన విషయం మరోసారి మదిలో మెదిలింది. తను బెంగళూరులో ఒక అమ్మాయిని కలవడం కోసం వచ్చాడు. అది ఒక రకంగా పెళ్లి చూపులే. అమ్మా నాన్నలు ఆ అమ్మాయిని చూసేశారు, మాట్లాడేసుకున్నారు. అయితే పెళ్లి చేసుకునే తాము ఒకరినొకరు చూసుకోలేదు. తనకు ఆ అమ్మాయి ఫోటోలు పంపారు. తనకు నచ్చింది. ఆ అమ్మాయి కూడా తన ఫోటో చూసి తన వివరాలు తెలుసుకుని తాత్కాలికంగా ఓకే చెప్పేసిందట. ఇంకా ఫైనల్గా తాము ఇద్దరూ కలుసుకోవడం, మాట్లాడుకోవడం, పెళ్లి డేట్ ఫిక్స్ చేయడం. ఆ అమ్మాయికి కనపడకుండా కొంచెం దూరంగా నుంచుని చూస్తూనే ఉన్నాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది. కారణం, తను పెళ్లి చూపులకు చూసుకోవడానికి వచ్చింది ఆ అమ్మాయిని. ఆమె దృష్టిలో తను పడతాడేమోనని వెనక్కి తిరిగి వేగంగా నడుస్తూ హోటల్ రూమ్కు చేరుకున్నాడు. గదిలో ఏసీ చలి పుట్టిస్తున్నా ఒళ్ళంతా వేడిగా, మనసులో బాధగా అనిపించింది. తను ఊహించని దృశ్యం అది. తనలోని సగటు మగాడు బయటకు వచ్చాడు. ల్యాప్టాప్ తెరిచి ఆమె బయోడేటాలోకి దృష్టి సారించాడు.
చెన్నై ఐఐటిలో ఇంజనీరింగ్, ఆ తర్వాత అమెరికాలోని ఫ్లోరిడా యూనివర్సిటీలో ఎంఎస్. అక్కడ వచ్చిన మంచి అవకాశాలను వదిలేసుకుని బెంగళూరు వచ్చేసింది. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్. అమ్మా నాన్న ఆమె చిన్నప్పుడే విడిపోయారు. తల్లే పెంచి పెద్ద చేసింది. తల్లి ఉండేది విజయవాడలో. ఆమె వివరాలన్నీ చదివి ఆలోచనలో పడ్డాడు. ఆమెని కలవాల్సింది రేపే. ఇప్పుడు అనుకోకుండా అతను ఊహించని రీతిలో ఆమె ప్రత్యక్షమైంది. ఇంతలో ఫోన్ మోగింది. ఇంజనీరింగ్ కాలేజ్లో డిగ్రీ చదివినప్పటి తన క్లాస్మేట్ ధనుంజయ్ ఫోన్ చేశాడు. ధనుంజయ్ ఆమె కొలీగ్ అని తనకు బెంగళూరు వచ్చిన తర్వాత తెలిసింది. ఫ్లైట్ దిగగానే మెసేజ్ పెట్టాడు. తులసి గురించిన సమాచారం కావాలని తనకు అలా అడగడం గిల్టీగా అనిపించింది. పెండ్లి చేసుకోబోయే అమ్మాయి గురించి తను ఎంక్వైరీ చెయ్యబోతున్నాడా? ఇది సబబా? తను ఆమెను కలిసినప్పుడు తన గురించి తెలుస్తుంది కదా అనుకుంటే అమ్మా నాన్నలు, బాబాయిలు ఆమె గురించి ఎంక్వైరీలు మొదలెట్టారు. తన మిత్రుడు ధనుంజయ్ ఆమెతో కలిసి పనిచేస్తున్నాడని చెప్పింది కూడా వారే. ఫోన్ ఎత్తాడు. హలో బాస్, ఎలా ఉన్నావు? బెంగళూరు ఎప్పుడొచ్చావు? అవతలి వైపు నుంచి ధనుంజయ్ పలకరింపు. 2 రోజులైంది. తులసి మీ కంపెనీలో పనిచేస్తుంది కదా, తెలుసా నీకు అన్నాడు. అవును, ఆమె మా బాస్, the smoking girl అన్నాడు. ఆ మాటలకు మళ్ళీ గుండె వేగంగా కొట్టుకుంది ధీరజ్కి. ఏమీ మాట్లాడలేక పోతున్నాడు. అతను చెప్పుకుంటూ పోతున్నాడు. ఆమె వర్క్ హాలిక్ అనడం కన్నా వర్క్ లవర్ అని అనవచ్చు. పని పట్ల నిబద్ధత, అలాగే పనిలో సృజనాత్మకత ఉండేలా టీంను నడిపిస్తుంది. ఇంతకీ ఆమెకు గురించిన వివరాలు దేనికి అన్నాడు. ఎలియన్స్ కోసం అన్నాడు ధీరజ్. ఎవరికి? ఆ మాటల్లో కాస్త అనుమానం. నాకు కాదులే అంటూ అబద్ధం చెప్పాడు. ఓహో, మంచి అమ్మాయి. ఈ రోజుల్లో అలాంటి వారు అరుదు. సోషల్ యాక్టివిటీస్లో కూడా ముందుంటుంది. ఇంకా అతను చెప్తున్న మాటలను కట్ చేసి సరే కలుద్దామంటూ ఫోన్ పెట్టేశాడు. మంచం మీద వాలిపోయిన ధీరజ్కి పావుగంట క్రితం ఆమెను చూసిన దృశ్యమే గుర్తుకొస్తుంది. ఎంత బావుందో, మిగిలిన అమ్మాయిల మధ్య ప్రత్యేకంగా మెరిసిపోతుంది. కానీ వేళ్ల మధ్య కాలుతున్న సిగరెటు, ఆ దృశ్యం పదే పదే గుర్తొచ్చి మనసులో ఏదో కలత. ధీరజ్కి తలంతా దుమ్ముగా ఉంది. విశ్రాంతి తీసుకున్న జెట్లాగ్ వల్ల వచ్చిన అలసట తీరినా ఏమిటో ఆ తలపోటు అనుకుంటూ భారంగా నడుం వాల్చాడు. నిద్ర పట్టేసింది. లేచి చూసేసరికి గడియారం రాత్రి 10 చూపుతుంది. రూమ్ లాక్ చేసి బయటకు వచ్చాడు. బెంగళూరు నగరం దేదీప్యమానంగా వెలుగుతుంది. నడుచుకుంటూ చుట్టుపక్కల హోటళ్లను పరిశీలిస్తూ ముందుకు సాగుతున్న ధీరజ్కి యూత్ పబ్ అనే బోర్డు కనిపించింది. ఆ పబ్ ముందు నీలం రంగు యూనిఫాంలో ఉన్న సెక్యూరిటీ రండి సార్ అన్నాడు. ఒక్క క్షణం ఆలోచనలో పడి మూడు బాగోలేదు, కాసేపు రిలాక్స్ అవుదాం అనుకుంటూ లోపలకు నడిచాడు. లోపల సంగీతపు హోరు. 1980 ప్రాంతంలో వచ్చిన బోనియం ఇంగ్లీష్ పాట రారా రస్పుతిన్, దానికి లయబద్ధంగా అడుగులు వేస్తున్న యువతి యువకులు. ఒక టేబుల్ దగ్గర కూర్చొని చుట్టూ చూస్తున్నాడు. వెయిటర్ వచ్చి ఏం కావాలి అని అడిగాడు. ఒక లెమన్ సోడా మాత్రమే అన్నాడు. నిమిషం తర్వాత తనకు పొడుగు గాజు గ్లాసులో నురుగులు కక్కుతున్న సోడా ఇచ్చి వెళ్ళిపోయాడు వెయిటర్. ధీరజ్ మెల్లగా సిప్ చేస్తూ చుట్టూ చూశాడు. కొంచెం దూరంలో పల్చగా వెలుగుతున్న లైట్ల వెలుగులో కనిపించిన అమ్మాయిని చూసి మళ్ళీ షాక్కు గురయ్యాడు. ఆమె తులసి. గబగబా బిల్లు చెల్లించి ఆ పబ్లోంచి బయటకొచ్చి నడుస్తున్నాడు. అది వెన్నెల రాత్రి అయినా అమావాస్యలా అనిపించింది. మనసులో దిగులు మేఘం కమ్ముకున్నట్టయింది. రూముకి వచ్చి భోజనం ఆర్డరిచ్చి ఏదో అయిందనిపించి మంచం మీద వాలాడు. చాలాసేపు వరకు నిద్ర పట్టలేదు. ఆమె గురించి ఏవో ఆలోచనలు. అలా ఆలోచనలతోనే ఎప్పుడు తెల్లవారుజామున నిద్ర పట్టింది. లేచేసరికి ఉదయం 9. ఆ రోజు ఉదయమే తను తులసిని కలవాల్సింది. అరగంటలో గబగబా తయారయ్యాడు. ఇంతలో ఫోన్. అవతల తులసి. ఒక ముఖ్యమైన పనుంది, ఒక గంట పడుతుంది, మాతో రాగలరా, లేదా సాయంత్రం వచ్చి నేనే కలుస్తాను అంది. మనం కలిసి మాట్లాడుకోవచ్చు, నేను జాయిన్ అవుతాను మీతో అన్నాడు. అరగంటలో మీ దగ్గరకు వస్తాం, మీరు అరగంట తర్వాత కిందికి దిగండి అంది. సరే అంటూ ఫోన్ పెట్టేశాడు. అప్పటికే హోటల్ గదిలో తయారై ఉన్నాడు. తలస్నానం చేసి తెలుపు రంగు టీషర్టు, నీలం రంగు జీన్ ప్యాంటు తొడుక్కుని పదే పదే టైం చూసుకుంటున్నాడు. అరగంట గడవక మునిపే లిఫ్ట్ దిగి హోటల్ కిందికి వచ్చాడు. 5 నిమిషాల తర్వాత హోటల్ ముందుకు కారొచ్చి ఆగింది. డ్రైవ్ చేస్తున్న తులసి నవ్వుతూ చూసి కారు డోరు తెరిచింది. బారుగా ఉన్న జడ, కోల ముఖం, నుదుటి మీద వెలుగురేఖలా మెరుస్తున్న నిలువు బొట్టు, ప్రశాంతంగా ఉన్న ముఖం, ఆకుపచ్చ రంగు చుడిదారు పైజామా, మెడ నుంచి కిందికి చుట్టిన దుపట్టా, వెనుక సీట్లో ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. కారు ముందుకు కదిలింది. వారిని పరిచయం చేసింది ధీరజ్కు. ఎప్పుడొచ్చారు వంటి వివరాలు అడుగుతుంది. ఆమె మాటలకు సమాధానాలు చెప్తున్నా ఆలోచనలో కూరుకుపోతున్నాడు ధీరజ్. అరగంట తర్వాత కారు ఓ వీధి మలుపు దాటి కొంచెం నిర్మానుష్యంగా ఉన్న రోడ్డు పక్కనున్న గుడి దగ్గర ఆపింది. ఆ గుడి ముందు భక్తులు పలచగా ఉన్నారు. గుడి పక్కనే బాగా పెరిగిన గడ్డము, తైల సంస్కారం లేని జుట్టు, చాలా రోజులుగా స్నానం చేయనట్టున్న దేహం, చిరిగిన బనీను, మాసిపోయిన లుంగీలో ఒక యాచకుడు. కారు దిగిన తులసి ఆ యాచకుడితో ఏదో మాట్లాడింది. అతను రెండు చేతులు జోడించి ఆమె కాళ్లకు నమస్కారం చేయబోయాడు. ఆమె దూరంగా జరిగి కారు దగ్గరకు పరిగెత్తి డిక్కీలోని బ్యాగ్ తీసింది. బ్యాగ్లోంచి ఒక బట్ట అతని చుట్టూ కప్పింది. ఆ బ్యాగ్లోంచి తీసుకున్న కత్తెర అతని నెత్తి మీద చకచకా కదిలింది. పావుగంటలో అతనికి క్షవరం పూర్తయింది. బాగా పెరిగిన అతని గడ్డాన్ని కూడా ఆమె తొలగించింది. కారు వెనక కూర్చున్న ఆమె కొలీగ్స్ కూడా ఆమెకు సహాయపడ్డారు. బకెట్తో నీళ్లు తెచ్చారు. షాంపూతో అతనికి తలస్నానం చేయించింది. ఇదంతా చూస్తున్న ధీరజ్ విస్మయానికి లోనయ్యాడు. అతని దగ్గరకు వెళ్ళడానికి భయపడిన అతను దూరంగా ఉండి చూస్తున్నాడు. ఆ యాచకుడి చుట్టూ ఈగలు ముక్కు మూసుకునేలా ఉన్న దుర్గంధం. ఒక తల్లి పిల్లాడికి స్నానం చేయించినట్టుగా ఆమె అతనికి స్నానం చేయించింది. కారులోంచి తీసుకొచ్చిన తెల్ల చొక్కా, తెల్ల లుంగీ అతనికి ఇచ్చింది. అతను ఒళ్ళు తుడుచుకుని ఆ బట్టలు వేసుకున్నాడు. ధీరజ్ అతన్ని చూసి మరింత ఆశ్చర్యపోయాడు. అంతకు ముందు 60 ఏండ్ల వృద్ధుడిలా కనిపించిన వ్యక్తి 40 ఏండ్ల యువకుడిలా మారిపోయాడు. తులసితో పాటు వచ్చిన ఆ ఇద్దరు భోజనం ప్యాకెట్ ఆ వ్యక్తికి అందించారు. అతను ఆనందంగా వాటి వంక చూస్తూ మళ్ళీ నమస్కారం చేస్తూ తులసి కాళ్ళ మీద పడబోయాడు. పర్వాలేదు బాబు, మీకేదైనా పని ఏర్పాటు చేస్తాను. ఇంక నుంచి శుభ్రంగా ఉండండి, మళ్ళీ వచ్చి కలుస్తాను అంటూ తన కారు వైపు కదిలింది. ధీరజ్ ఆమె వంక చూస్తూ ఉండిపోయాడు. ఆమెలో సేవ, కరుణ కలిసిన అమ్మతనం ఆ అందాన్ని మరింత ద్విగుణీకృతం చేసింది అనుకున్నాడు. మళ్ళీ కారును తనున్న హోటల్ వైపుగా నడిపించింది తులసి. అప్పటికే మధ్యాహ్నం అయింది. కారు దిగి తాళాలు తన వెనకనున్న అబ్బాయికిచ్చి సాయంత్రం కలుద్దాం బాయ్ అంటూ చెయ్యి ఊపింది. ఆ అబ్బాయి డ్రైవింగ్ సీట్లోకి వచ్చి కారును ముందుకు నడిపిస్తూ ఆ ఇద్దరిని చూసి నవ్వుతూ చెయ్యి ఊపాడు. వెనక సీట్లో ఉన్న అమ్మాయిలు have a nice day అంటూ వాళ్ళకి బాయ్ చెప్పారు. లిఫ్ట్లో తన రూమ్కి చేరుకున్నారిద్దరు. లోపలకు అడుగు పెడుతూనే ఫ్రెష్ అయి వస్తాను అంటూ వాష్రూంలోకి వెళ్ళింది. భోజనం ఆర్డర్ ఇస్తాను అంటూ ఆమెతో చెప్పి రెస్టారెంట్కు ఫోన్ చేశాడు. పావుగంట తర్వాత వాష్రూమ్ నుంచి వచ్చిన ఆమె అలసటగా ఆ గదిలోని సోఫా వెనక్కి వాలి ఒక్క విషయం ఏమీ అనుకోరుగా అంటూ తన బ్యాగ్లోంచి సిగరెట్ ప్యాకెట్ తీసింది. సిగరెట్ అతడికి ఇవ్వబోతుంటే నో thanks అన్నాడు చిన్నగా నవ్వి.
సిగరెట్ తీసుకుని ఆ హోటల్ గది బాల్కనీలోకి వెళ్ళింది. సిగరెట్ వెలిగించి పొగ పీల్చి వదులుతూ ఆమె ఆ రోడ్డున పోయే వాహనాలను, మనుషులను చూస్తూ నుంచుంది. ధీరజ్ మనస్సు అస్థిమితంగా ఉంది. మనసులో ప్రశ్నను బయట పెట్టేశాడు. మీకు ఈ సిగరెట్ ఎలా అలవాటైంది అన్నాడు. అవును, మంచి ప్రశ్న వేశారు. దానికి బోల్డు కథ చెప్పాలి అంటూ బాల్కనీకి ఆనుకునే ఉన్న గోడ మీద చేతులు ఆనించి చెప్పడం మొదలుపెట్టింది. మా అమ్మ నాన్నలది ప్రేమ వివాహం. పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. కారణం నాన్నది లోయర్ మిడిల్ క్లాస్, అమ్మ గొప్పింటి పిల్ల. నాన్నకు సరైన ఉద్యోగం దొరక్క ఒక బిల్డర్ దగ్గర పనిచేసేవాడు. అయితే ఆ బిల్డర్కి లాస్ రావడంతో ఆయన తన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఆపేశాడు. నాన్నకు ఉద్యోగం లేకుండా పోయింది. రకరకాల ఉద్యోగాలు చేశాడు. అప్పటికే నేను అమ్మ కడుపులో పడ్డాను. అమ్మను బాగా చూసుకోవడం కోసం అప్పులు చేయడం మొదలెట్టాడు నాన్న. నేను భూమి మీద పడిన తర్వాత కూడా మా నాన్న ఎక్కడా స్థిరమైన ఉద్యోగం సంపాదించలేకపోయాడు. అమ్మలో అసంతృప్తి, తను ఊహించిన జీవితం, దాంతో గొడవలు మొదలయ్యాయి. ఆ గొడవలతోటే నా బాల్యం గడిచింది. నేను ఎల్కేజీలోకి వచ్చేసరికి ఆ గొడవలు తారాస్థాయిని అందుకున్నాయి. అమ్మకు అసహనం ఎక్కువైంది. నాన్నకు తాగుడు అలవాటైంది. నేను 10వ తరగతికి వచ్చేసరికి ఒకరోజు జరిగిన పెద్ద గొడవతో నాన్న తాగి వచ్చి అమ్మను కొట్టడంతో అమ్మ నన్ను తీసుకుని పుట్టింటికి వచ్చేసింది. నాన్నను విడిచిపెట్టాలని నిర్ణయించుకుంది. నాన్న వచ్చి బతిమాలినా అమ్మ కరగలేదు. ఇంటికి వచ్చిన నాన్నను అమ్మమ్మ తాతయ్యలు పనివాళ్ల చేత గెంటిచ్చేశారు. అమ్మకు విడాకులు మంజూరయ్యాయి. ఆర్థిక స్థిరత్వం లేని ఒక తాగుబోతు దగ్గర కూతుర్ని ఉంచడం ఇష్టం లేదంటూ అమ్మ శాశ్వతంగా నాన్న నుంచి నన్ను దూరం చేసింది. నేను ఇంట్లోంచి బయటకు వచ్చి స్కూలుకు వెళ్తున్నప్పుడు నాన్న నన్ను దూరం నుంచే చూసి వెళ్ళిపోయేవాడు. నేను ఆఖరిసారిగా నాన్నను చూసింది ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరినప్పుడు. మనం ఇందాక గుడి దగ్గర చూసిన యాచకుడిలా ఉన్నాడు. ఆయన్ని చూస్తే జాలేసింది. నాన్నకు స్నానం చేయించి మంచి బట్టలు తొడగాలనిపించింది. గబగబా నాన్న దగ్గరకు పరిగెత్తాను. ఆ సమయంలో వచ్చిన అమ్మ నాన్న దగ్గరకు వెళుతున్న నన్ను లాక్కెళ్ళిపోయింది. నాన్న ఏడుస్తూనే అక్కడి నుంచి కదిలాడు. నా కళ్ళ నుంచి నీళ్లు వస్తున్నా అమ్మ నన్ను నాన్న దగ్గర నుంచి దూరంగా తీసుకెళ్ళిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకే నాన్న ఏ దిక్కు మొక్కు లేకుండా చనిపోయాడని, బంధువులు అంత్యక్రియలు జరిపారని తెలిసి నా గుండె పగిలింది. నాన్నను మర్చిపోవడానికి నేను చదువు మీద దృష్టి పెట్టాను. ఐఐటిలో సీటు వచ్చింది. హాస్టల్లో ఆ ఒంటరితనంలో నాన్న దీనంగా చూస్తున్న ఆ చూపులు, ఆ బాధ నన్ను కృంగదీసేది. ఆ సమయంలోనే నాకు తోడుగా దొరికింది ఈ నేస్తం అంటూ కాలుతున్న సిగరెట్ను అతనికి చూపించింది. ఆమె మాటలకు ధీరజ్ కళ్ళ నుంచి నీళ్లు జలజల రాలాయి. ఎవరైనా రోడ్డు మీద అలా దీనంగా ఇందాకటి యాచకుడిలా స్నానపానాలు లేకుండా చూస్తే నాకు నాన్నే గుర్తుకొస్తాడు. ఇంకా ఆగలేను. అలాంటి క్షేత్రగాత్రులలో నాన్నను చూసుకుంటాను. నాన్నకు చేయలేని పనిని వారికి చేస్తాను. అందుకు నాకు సహాయం చేసే మిత్రులు నాకు దొరకడం నా అదృష్టం అంటూ కళ్ళు తుడుచుకుంది. ఒక్క క్షణం అంటూ ధీరజ్ వాష్రూంలోకి వచ్చి తలుపు మూసి జోబులోంచి సిగరెట్ పెట్టెలోని ఆఖరి సిగరెట్ తీసి వెలిగించాడు. ఇదే ఆఖరిది అనుకుంటూ ఆ సిగరెట్ చివరి వరకు కాల్చి తన గదిలోకి వచ్చాడు. బ్యాగ్ తెరిచి ఒక సీసా బయటకు తీశాడు. సగం ఖాళీగా ఉన్న ఆ సీసాలోని ద్రవాన్ని, తనకు అప్పుడప్పుడు మత్తు కలిగించే ఆ ద్రవాన్ని టాయిలెట్లోకి వంపి ఆ సీసా డస్ట్బిన్లో పడేశాడు. ఆమె బాల్కనీలోంచి బయటకు వచ్చింది. తన సంచిలోంచి చిన్న కవర్లో మట్టితో నింపిన ఒక మొక్క, ఇది నా బహుమానమంటూ అతనికి అందించింది. అతను ఆశ్చర్యంగా, ఆనందంగా ఆ మొక్క వంక చూశాడు. ఆమె తెరిచిన పుస్తకం. ఎంతటి పారదర్శకత! మరి తను ముసుగులోంచి బయటికి రాలేకపోతున్నాడు. తను ఆమె వ్యక్తిత్వానికి సరితూగాలంటే ఎంతకాలం పడుతుందో, బహుశా జీవితకాలమేమో. ఇంతటి మహోన్నత వ్యక్తిని తను వదులుకోవడమా? మనసులో అనుకుని ఆమె వైపు తిరిగి అన్నాడు. ఇంటికి ఫోన్ చేయబోతున్నాను, పెళ్లి ముహూర్తం పెట్టించమని. మీకు ఓకేనా? ఆమె నవ్వుతూ చూసి అతని చెయ్యి పట్టుకుని నొక్కింది. ఆమె బహుమతిగా ఇచ్చిన ఆ తులసి మొక్కను చేతిలోకి తీసుకున్నాడు ధీరజ్.